Hi, I'm Satish. Welcome to top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఫ్యాన్స్ బూతు పురాణం దెబ్బకు గేమ్ చేంజర్ నుంచి అప్డేట్ వచ్చింది. ఇక గేమ్ చేంజర్ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్ బయటికి రావడం లేదంటూ విసిగిపోయిన మెగా ఫ్యాన్స్ రీసెంట్గా ఎక్స్లో డైరెక్టర్ శంకర్ పేరుతో కలిపి ఓ బూతు పదాన్ని ట్రెండ్ చేశారు. తమ అసహనాన్ని ఇలా వెళ్ళగక్కారు. అయితే ఫ్యాన్స్ బూతు ట్యాగ్ పై కాస్త నొచ్చుకున్న ఈ movie music director Thaman mega ఫ్యాన్స్ను request చేస్తూ ఓ ట్వీట్ చేశారు. మేకర్స్ను అర్థం చేసుకోవాలని, డీగ్రేడింగ్ హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ చేయడం మానుకోవాలని ఫ్యాన్స్కు సూచించారు. దాంతోపాటే త్వరలో గేమ్ చేంజర్ నుంచి బిగ్ అప్డేట్ రానుందంటూ మరో ట్వీట్ చేశారు. గేమ్ చేంజర్ హ్యాష్ ట్యాగ్ను మరోసారి ట్విట్టర్ ఎక్స్లో ట్రెండ్ అయ్యేలా చేశారు తమన్. ఎన్టీఆర్ ఫ్యాన్స్కో బ్యాడ్ న్యూస్. రీసెంట్గా రిలీజ్ అయ్యి యూట్యూబ్నే షేక్ చేస్తున్న దావుదీ సాంగ్ను దేవర సినిమాలోని హై మూమెంట్ సిచ్యువేషన్లో చూస్తామని చాలామంది అనుకుంటున్నారు. సినిమాలో ఓ యాక్షనో లేక ఓ రొమాంటిక్ సన్నివేశం తర్వాత దావుదీ సాంగ్ వస్తుంది కావచ్చని తారక్ ఫ్యాన్స్ థింక్ చేస్తున్నారు. అయితే వారి ఊహలకు భిన్నంగా ఈ సాంగ్ ఎన్రోలింగ్ టైటిల్స్లో వస్తుందనే టాక్ బయటికి వచ్చింది. సినిమా మధ్యలో దావుదీ సాంగ్లో యంగ్ టైగర్ డ్యాన్స్ చూసి ఎంజాయ్ చేద్దామని చూస్తున్న వారికి ఇదో బ్యాడ్ న్యూస్గా మారిపోయింది. నటసింహం నందమూరి బాలయ్య వారసుడిగా మోక్షజ్ఞ ఎంట్రీ ఇప్పుడు అఫీషియల్ అయిపోయింది. ఈ జూనియర్ నటసింహం బర్త్డే కావడంతో అప్పుడే తన డెబ్యూ మూవీ సింబా నుంచి ఈ హీరో ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది. అది కాస్త ఇప్పుడు నందమూరి సర్కిల్స్లోనూ, వాట్సాప్ స్టేటస్లోనూ, సోషల్ మీడియాలోనూ ట్రెండ్ అవుతోంది. దాంతోపాటే ఇంట్రెస్టింగ్గా మోక్షును చూస్తుంటే యంగ్ టైగర్ ఎన్టీఆర్ గుర్తొస్తున్నారనే కామెంట్ నెటిజన్స్ నుంచి వస్తోంది. ఈ కామెంట్ కాస్త ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్లో ఇంట్రెస్టింగ్ బజ్ను క్రియేట్ చేస్తోంది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి జూనియర్ నటసింహంగా ఎంట్రీ ఇస్తున్న బాలయ్య అబ్బాయి మోక్షజ్ఞకు అన్నలు young tiger N T R, Kalyan Ram best wishes చెప్తూ ట్వీట్ చేశారు. హీరోగా ఎంట్రీ ఇస్తున్న మోక్షుకు స్వాగతం పలికారు. ఇక నటనలో తాతగారిలా పేరు తెచ్చుకోవాలని, ఆయన ఆశీస్సులు ఎప్పటికీ తన తమ్ముడిపై ఉంటాయని యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన ట్వీట్లో రాసుకురాగా, తాతగారి ప్రతిష్ట నిలబెట్టే ఎత్తుకు మోక్షు ఎదగాలని కళ్యాణ్ రామ్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. అప్పుడప్పుడు తప్పితే ఎప్పుడు మీడియాకు కనిపించని బాలయ్య అబ్బాయి Mokshagna debut movie first look ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. నందమూరి నయా అందగాడు అనే కామెంట్ ఫిలిమ్స్ లవర్స్ నుంచి వస్తోంది. దాంతోపాటే సెప్టెంబర్ ఆరున మోక్షజ్ఞ బర్త్డే కావడంతో ఈ జూనియర్ నటసింహం చిన్ననాటి రేర్ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. అవి కాస్త అందరినీ ఆకట్టుకుంటున్నాయి. సిల్వర్ స్క్రీన్ పైకి హీరోగా బాలయ్య వారసుడు ఎంట్రీ ఇస్తున్నాడనగానే అందరూ ఈ జూనియర్ నటసింహం వైపే చూస్తున్నారు. మోక్షికే బెస్ట్ విషెస్ చెప్తూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. అయితే ఇక్కడ మోక్షి ఒకడే కాదు, మోక్షు అక్క బాలయ్య చిన్న కూతురు తేజస్విని కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారు. లెజెండ్ పేరుతో బ్యానర్ స్థాపించిన ఈమె ప్రొడ్యూసర్గా తన తమ్ముడి ఫస్ట్ ఫిలిం సింబాను ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో తేజస్వినికి కూడా ఆల్ the best చెప్పాలిగా.
రాజ్ తరుణ్కు బిగ్ షాక్ తగిలింది. లావణ్య కేసులో రీసెంట్గా ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన పోలీసులు అందులో రాజ్ తరుణ్ను నిందితుడిగా పేర్కొన్నారు. రాజ్ తరుణ్ తనతో పది ఏళ్లు సహజీవనం చేశారని లావణ్య చేసిన ఆరోపణల్లో నిజముందని సాక్ష్యాలను బట్టి నిర్ధారించుకున్న పోలీసులు ఈ యంగ్ హీరోను కూడా నిందితుడిగానే ఛార్జ్ షీట్లో ఎంట్రీ చేసుకున్నారు. దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన సినిమా. అందులో రెండు వందల కోట్ల రూపాయలను విజయ్ దళపతే రెమ్యూనరేషన్గా తీసుకున్నాడనే టాక్ ఉన్న సినిమా. అలాంటి సినిమా the goat cinema. ఇప్పుడు కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతికి ఊహించని షాక్ ఇచ్చింది ఈ సినిమా. ఎన్నో అంచనాల మధ్య సెప్టెంబర్ ఐదున రిలీజ్ అయిన ఈ సినిమా ఓపెనింగ్స్లో తడబడింది. విజయ్ అంతకుముందు cinema Leo day one one forty eight point five crore గ్రాస్ను వసూలు చేయగా the goat movie మాత్రం world wide seventy six point nine three కోట్లకే పరిమితమైంది. దీంతో అనుకున్నంతగా కలెక్షన్స్ రాకపోవడంతో ఇప్పుడు ఈ మూవీ టీం డిసప్పాయింట్ అయిందనే టాక్ కోలీవుడ్లో వైరల్ అవుతోంది. తెలుగు రాష్ట్రాలు వరదలతో సతమతమవడాన్ని చూసి tollywood హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ముందుకు వచ్చారు. విరాళాలు ప్రకటించారు. వారికి చేతనైనంత సాయం చేశారు. కానీ tollywood లో హీరోయిన్లుగా కొనసాగుతున్న ఏ ఒక్కరు కూడా వరద బాధితులకు అండగా సాయం కాదు కదా, ఒక మాట కూడా మాట్లాడలేకపోయారు. కానీ అందులో తెలుగు నటి అనన్య నాగెల్లా మాత్రం వరద బాధితుల కోసం ఐదు లక్షలు విరాళంగా ప్రకటించారు. వరద బాధితుల పక్షాన నిలిచిన ఏకైక హీరోయిన్గా నెట్టింట ట్రెండ్ అయ్యారు. ఇక ఈ క్రమంలోనే జనసేనాని A P deputy C M Pawan Kalyan కూడా అనన్య మంచితనాన్ని గుర్తించారు. అనన్యను కొనియాడారు. ఇక తన అభిమాన హీరో తనను పొగడడంతో అనన్య ఉప్పొంగిపోయారు. పవన్కు thanks చెప్తూ ట్వీట్ చేశారు. అటు mega family latest producer cum heroine Niharika Konidela కూడా వరద బాధితుల పక్షాన అండగా నిలిచారు. ఒక్కో గ్రామానికి యాభై వేల చొప్పున పది గ్రామాలకు సాయం అందిస్తున్నట్టు ఎక్స్లో రాసుకొచ్చారు.